Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ప్రతిరోజు ఉపయోగించే తెలుగు వాక్యాల్ని ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get in the topic. First one, నిజం మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. నిజం మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో no one has dare to speak the truth. No one has dare to speak the truth. Here dare means ధైర్యం. అండ్ నెక్స్ట్ వన్, మీ సలహా మీ దగ్గరే ఉంచుకోండి. మీ సలహా మీ దగ్గరే ఉంచుకోండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో keep your advice to yourself. Keep your advice to yourself. And next one, ఈ విషయంపై తప్పకుండా అతనితో మాట్లాడతాను. ఈ విషయంపై తప్పకుండా అతనితో మాట్లాడతాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will surely talk to him about this matter. I will surely talk to him about this matter. And next one, నువ్వు నాకు అలవాటు చేశావు. నువ్వు నాకు అలవాటు చేశావు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో you got me used to it. You got me used to it. And next sentence, మీరు ఫ్యాన్ గాలికి అలవాటు పడ్డారు. మీరు ఫ్యాన్ గాలికి అలవాటు పడ్డారు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో ఏమంటామంటే you are used to the fan air. You are used to the fan air. And next one, time అయిపోయిందిగా వెళ్దామా లేక ఇక్కడే ఉందామా? టైం అయిపోయిందిగా వెళ్దామా లేక ఇక్కడే ఉందామా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో time is running out, shall we go or stay here? Time is running out, shall we go or stay here? Stay here means ఇక్కడే ఉందామా. అండ్ నెక్స్ట్ sentence, గోడకి కూడా చెవులున్నాయి. గోడకి కూడా చెవులున్నాయి కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి.
ఈ సెంటెన్స్ని ఇంగ్లీషులో even the wall has ears. Even the wall has ears. So we have to be careful. We have to be careful. And next sentence, నన్ను కొనమంటావా? నన్ను కొనమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want me to buy? Do you want me to buy అంటే నన్ను కొనమంటావా? అండ్ నెక్స్ట్ sentence, నన్ను రమ్మంటావా? నన్ను రమ్మంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want me to come? Do you want me to come? And next one, నన్ను వెళ్ళమంటావా? నన్ను వెళ్ళమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want me to go? Do you want me to go? And next sentence, నన్ను చేయమంటావా? నన్ను చేయమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want me to do? Do you want me to do? And next sentence, నన్ను పంపమంటావా? ఏదైనా పంపు అంటాం కదా, నన్ను పంపమంటావా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you want me to send? Do you want me to send? And next sentence, నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? నువ్వు నన్ను ఎందుకు వెంబడిస్తున్నావు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why are you following me? Why are you following me? And next sentence, నేను బయటికి ఎక్కువగా వెళ్ళను. నేను బయటికి ఎక్కువగా వెళ్ళను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't go out much. I don't go out much. And next sentence, నేను ఫోన్ చేయగానే అతడు ఆగమేఘాల మీద వచ్చాడు. నేను ఫోన్ చేయగానే అతడు ఆగమేఘాల మీద వచ్చాడు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో when I phone he come in a flash. When I phone he come in a flash. And next sentence, మీకు తెలియనప్పుడు తెలుసుకోవాలి. మీకు తెలియనప్పుడు తెలుసుకోవాలి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో when you don't know you should get to know. When you don't know you should get to know. And next sentence, నేను చెప్పింది విని కన్ఫ్యూజ్ అవ్వకు. నేను చెప్పింది విని కన్ఫ్యూజ్ అవ్వకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో don't get confused after hearing what I said. Don't get confused after hearing what I said.
తినేటప్పుడు ఫోన్ చూడకు. తినేటప్పుడు ఫోన్ చూడకు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Do not look at the phone while eating. Do not look at the phone while eating. And next sentence, నాకు ఎటువంటి పట్టింపులు లేవు. నాకు ఎటువంటి పట్టింపులు లేవు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have any formalities. I don't have any formalities. And next sentence, నీకు ఆ పుస్తకం ఎక్కడ లభించింది? నీకు ఆ పుస్తకం ఎక్కడ లభించింది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Where did you get that book? Where did you get that book? And next sentence, ఈరోజు వంట చేసేందుకు తగిన సమయం లేదు. ఈరోజు వంట చేసేందుకు తగిన సమయం లేదు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I don't have enough time to cook today. I don't have enough time to cook today. And next sentence, phone చూస్తూ నా సమయం వృధా చేశాను. ఫోన్ చూస్తూ నా సమయం వృధా చేశాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I wasted my time. I wasted my time looking at the phone. Looking at the phone. And next sentence, వచ్చే వారం నేను స్టేడియంలో క్రికెట్ చూస్తూ ఉంటాను. వచ్చే వారం నేను స్టేడియంలో క్రికెట్ చూస్తూ ఉంటాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I will be watching cricket in the stadium next week. I will be watching cricket in the stadium next week. And next sentence, ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు? ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో How long have you been here? How long have you been here? And next sentence, నేను ఇక్కడ 2020 నుండి ఉంటున్నాను. నేను ఇక్కడ 2020 నుండి ఉంటున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I have been here since 2020. I have been here since 2020.
అండ్ నెక్స్ట్ sentence, అందుకే నేను ఆమెను కొట్టింది. అందుకే నేను ఆమెను కొట్టింది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో that's the reason why I hit her. That's the reason why I hit her. And next sentence, మనం ఇంటిని స్కూల్గా మార్చుదాం. మనం ఇంటిని స్కూల్గా మార్చుదాం. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో we will turn this house into a school. We will turn this house into a school. ఈరోజు మిమ్మల్ని అడిగే ప్రశ్న, ఈరోజు స్కూల్లో చాలా హోంవర్క్ ఇచ్చారు. ఈరోజు స్కూల్లో చాలా హోంవర్క్ ఇచ్చారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారో కామెంట్ చేయండి.